హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ఈరోజు మంగళవారం వీడియో అనమాట. అలానే నిన్న
నైట్ చేసిన డిన్నర్ రెసిపీ అయితే దీంట్లోనే చూపిస్తున్నానండి. సో
వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మంగళవారం కాబట్టి మార్నింగ్ లేచి ఇంకా బయట అయితే మంచిగా ఊడ్చేసి వాటర్ అయితే చల్లేసానండి. ఇంకా మా రీతు లేచిన తర్వాత తనైతే ముగ్గు పెట్టేసిందనమాట. ఇంకా ఈరోజు నేనైతే మార్నింగే నిన్న నిన్న మొన్న టూ డేస్ వరకు బట్టలు అయితే అలాగే ఉండిపోయాయండి. సో మా వాషింగ్ మిషన్ అనేది మళ్ళీ రిపేర్ అయితే వచ్చిందనమాట. సో దాని బెల్ట్ అనేది పోయిందంటండి. సో ఇంకా మళ్ళీ అదైతే పని చేయట్లేదనమాట. ఇంకా టూ త్రీ డేస్ నుంచి నేనైతే బట్టలు అలాగే ఉంచేసానమాట. ఇంతకుముందు అంటే వాషింగ్ మిషన్ పాడైపోయి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ అయితే అయిపోవచ్చిందండి. సో ఇంతకుముందు కూడా అలాగే ఇంకా ఉతికి ఆరేసానమాట. సో ఇది వచ్చేసి ఈరోజు మార్నింగే పిల్లలు లేవ్వక ముందే నేను చేసేద్దాం ఈ వర్క్ అనేసి ఇంకా తొందర తొందరగా బట్టలన్నీ నానబెట్టేసి ఇంకా పిండేసి ఆరేసానండి.
అందరూ పడుకున్నారు కాబట్టి వీడియో తీయడానికైతే ఎవ్వరు లేరనమాట. సో అందుకే వీడియో అయితే తీయలేదండి.
పిల్లలు లేవ్వకముందే చేసేస్తే ఏంటంటే తర్వాత నెక్స్ట్ ఈ పని అనేది ఉండదండి. సో ఇంకా పిల్లలు లేచిన తర్వాత వెంటనే వాళ్ళకైతే ఇంకా వాళ్ళకైతే స్నానాలు అది చేయించడం కానీ, లంచ్ బాక్స్ రెడీ చేయించడం కానీ అదంతా వర్క్ అయితే ఉండిపోయింది కదండి. సో ఇంకా లేవగానే ఫస్ట్ అయితే నేనైతే బ్రష్ చేసేసుకొని ఇంకా టీ తాగేద్దాం అనేసి మా వారు మా అత్తమ్మ అందరైతే ఇంకా బ్రష్ చేస్తున్నారనమాట. సో వాళ్ళు బ్రష్ చేసేంత వరకు నేనైతే టీ పెట్టేశానండి. ఇంకా అలానే పక్కన స్టవ్ పైన అయితే నేను ఇడ్లీ అయితే పెట్టేశానండి. సో ఇడ్లీ పైన కొంచెం చట్నీ అలానే ఇంకా సాంబార్ అయితే చేశానన్నమాట. సో ఇది వచ్చేసి పిల్లలకి లంచ్ అయితే రైస్ అలానే పప్పు అయితే పెట్టేస్తానండి. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తారు ఎలాగో. ఆ తర్వాత ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయట అయితే క్లీన్ చేపించేసామండి. సో ఇది వర్షాకాలం కాబట్టి గడ్డి అయితే చాలా పెరిగిపోతుంది కదండి. సో ఇంటి చుట్టూ కానీ ఇంటి ముందు కానీ లేకపోతే చెట్లు కొమ్మలు కానీ ఇంకా విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఇంకా అలాంటి చెట్ల పొదల్లో నుంచి ఎలాంటి పాములు కానీ చిన్న చిన్న ఏదైనా తిరుగుతూ ఉంటాయి కదండి. సో అందుకే మేమైతే క్లీన్ చేపిస్తున్నాం అన్నమాట ఇక్కడైతే. సో ఓన్లీ ఇంట్లో ఉండే మొక్కలకైతే మేమే కట్ చేసి ఇంకా క్లీన్ అయితే చేపి చేసేసుకుంటామండి. నేను మా వారు కానీ ఎవరో ఒకలం ఇలా కొమ్మలు అయితే కట్ చేసి ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తే చేసేస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఎలాగో ఇంటి చుట్టూ ఇంకా ఇంటి ముందు మొత్తం గడ్డి బాగా పెరిగిపోయింది కాబట్టి ఇంకా మాకు తెలిసిన అతను ఇంటి పక్కనే ఉంటాడండి. సో తనకు డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. తను వచ్చేసి ఇంకా మొత్తం క్లీన్ అయితే చేసేసాడండి. సో చూసారు కదా, ఇంకా చాలా గడ్డి అయితే ఇంటి చుట్టూ పెరిగిపోయిందనమాట. ఈ వర్షాకాలంలో ఎంతైనా సరే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. సో అందుకే ఎప్పటికప్పుడు ఇలా నీట్గా చేసి పెట్టేసుకుంటే మనకు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒకటి తెలిస్తే తెలియదండి. ఎందుకంటే బయట తిరుగుతూ ఉంటారనమాట వాళ్ళు. వర్షం పడినా ఆడుకోవడానికి అలా సరదాగా బయటికి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఎక్కడ ఏముంటాయో తెలియదు కదండి. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే మనకు కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. అందుకే మేమైతే అలానే ఇలా కొంచెం వర్షం పడేటప్పుడు ఆ పొదలు బాగా పెరిగిపోతే గనక దాంట్లో నుంచి ఈగలు కానీ దోమలు కానీ అన్నీ ఇంట్లోకైతే డైరెక్ట్గా వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇంటికి పక్కనే ఆనుకొని ఉంది కాబట్టి ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. సో అందుకే మేమైతే ఇంకా ఈ ప్రాసెస్ అయితే పెట్టుకున్నామన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే రెడీ చేపిచ్చేసి ఇంకా వాళ్ళకైతే పంపించేసామండి. సో పిల్లలు అంటే అభి అయితే ఎలాగో తొందరగానే వెళ్తాడు కాబట్టి ఇంకా రీతునైతే నెక్స్ట్ రెడీ చేపిచ్చేసి నేనైతే ఇంకా పంపించేసానమాట. సో చూసారు కదండి, క్లీన్ చేపించిన తర్వాత ఎంత నీట్గా అనిపిస్తుందో. సో అలా అప్పుడప్పుడు ఇలా నీట్గా అయితే చేసేసి పెట్టేసుకోవాలండి. సో ఇంకా ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అండి. ఇది నైట్ నేను ఏం చేద్దామా అనేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా మాల్కి వెళ్ళినప్పటి నుంచి నేను సోయా సాసు అలానే green chilli sauce, tomato sauce తీసుకొచ్చాను కదండి. అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే దాంతో ఎలాంటి రెసిపీస్ అయితే చేయలేదండి. సో అందుకే ఇప్పుడు అంటే నైటు అన్నం అయితే చాలా మిగిలిపోయిందనమాట, మార్నింగ్ చేసిన అన్నము. ఇంకా కొంచెం ఒక వన్ గ్లాస్ అయితే వేడివేడిగా అన్నం అయితే పెట్టేశానండి. సో మిగిలిన అన్నము అలానే ఇప్పుడు వండిన అన్నము దీంతో కలిపి నేనైతే ఫాస్ట్ ఫుడ్ రెసిపీ ఎలా ఉంటుందో సో దాని ప్రకారం ఇప్పుడైతే చేస్తున్నానండి. సో ఫాస్ట్ ఫుడ్ రెసిపీ అంటే మరీ అంతగా వాళ్ళు వాళ్ళు చేసే విధానం ఎలా ఉంటుందో నాకైతే తెలియదండి. సో నాకు వచ్చిన దాని ప్రకారం అయితే నేను చేస్తున్నా అనమాట. సో ఎలాగో పిల్లలైతే సోయా సాస్ కానీ టమాటా సాసు ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ అది వేసి చేసిస్తే కనుక కరెక్ట్గా మనము ఫాస్ట్ ఫుడ్ రెసిపీ అనుకొని వాళ్ళైతే తినేస్తారు కదండి. సో అప్పుడప్పుడు ఇలా చేసిస్తే డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా కంప్లీట్ అయిపోతుందండి. సో ఈజీ ప్రాసెస్ అనమాట. మనకు కూరగాయలు లేని టైంలో కానీ లేకపోతే వంట ఏం చేయాలా అని తెలియని టైంలో కానీ ఇలా చేసేస్తే కొంచెం తొందరగా అయిపోతుందండి. అలానే ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో అదైతే చేసైతే వాళ్ళకు ఇంకా ఈవినింగ్ అయితే ఇచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పిల్లలైతే మంచిగా ఇష్టంగా తిన్నారనమాట.
సో ఇది సాస్లు మనం కలిపి వేస్తూ ఉంటాం కాబట్టి టేస్ట్ అయితే ఆటోమేటిక్గా బాగానే ఉంటుందండి మనం ఎలా చేసినా కానీ. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశానండి. ఎలాంటి అంటే మసాలాలు వేయకుండా ఓన్లీ సాస్లే వేసి డైరెక్ట్గా చేసేసానమాట. సో ఇది చేసుకోవడానికి కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో ఎలాగో రైస్ మిగిలిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏం వండాలా అని తెలియక డైరెక్ట్గా ఇదైతే చేసేసానండి. సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట దీంతోనే. సో ఇంకా పిల్లలు కూడా తింటారు, ఎలాగో మేము కూడా తినేస్తాము కొంచెం కొంచెం రైస్ అనేసి కొంచెం ఎక్కువే కలిపేసానండి. నేనైతే అందరికీ సరిపోయే విధానంగా కలుపు కలుపుకున్నానమాట. సో చూసారు కదండి, ఈ ప్రాసెస్లో అయితే చేసేసానమాట. చాలా సింపుల్గా ఉంటుందండి. అలానే పిల్లలకి అప్పుడప్పుడు చేసిస్తే కొంచెం ఇష్టంగా కూడా తింటారనమాట. బయట ఫుడ్ని మనం అలవాటు చేయకుండా ఇలా ఇంట్లోనే చేసి పెడితే కనుక ఇంకా వాళ్ళు బయటది ఇంకా అడగకుండా ఉంటారనమాట. సో చూసారు కదండి, ఇలా చేసిస్తే ఇంకా పిల్లలైతే హ్యాపీగా తినేసారండి. సో ఇలా నైట్ అయితే దీంతోనే సరిపెట్టుకున్నామన్నమాట. సో ఇదండి బ్లాగు. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి friends. Like and share and subscribe చేసేసేయండి. సో నెక్స్ట్ మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.